Welcome to Star nine News.
అనకాపల్లి పార్లమెంటరీ ఎంపీగా గెలుపొందిన సీఎం రమేష్ తొలిసారిగా చోడవరం నగరానికి వచ్చారు. చోడవరం నియోజకవర్గం ఎమ్మెల్యే కేఎస్ఎస్ఎస్ రాజు, జిల్లా అధ్యక్షుడు బత్తుల తాతయ్య బాబు, janasena party నియోజకవర్గ incharge P B S N Raju, Visakha dairy director Gedela Satyanarayana, Gunuru Mallu Naidu నియోజకవర్గ ముఖ్య నాయకులు, కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎంపీ సీఎం రమేష్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్రం మొత్తం అధోగతి పాలు అయిందని, ఈ రాష్ట్రాన్ని సరైన మార్గంలో పెట్టాలంటే ప్రధానమంత్రి మోడీ సహాయంతో సీఎం chandrababu naidu, ఉప ముఖ్యమంత్రి pwankalyan అభివృద్ధి పథంలో నడిపిస్తారని, చోడవరం నియోజకవర్గంలో రోడ్లు అలాగే వడ్డాది విజయరామరాజుపేట బ్రిడ్జీలు అతి త్వరలోనే వేయించుతున్నామని, అలాగే రైతులకు సాగునీరు అందించడానికి కూడా కృషి చేస్తానని అన్నారు. అంతేకాకుండా ఈ ఎన్నికల్లో తమను ఇబ్బంది పెట్టిన వైసీపీ నాయకులకి, అధికారులకి కూడా తానంటే ఏమిటో చూపిస్తామని హెచ్చరించారు. కార్యకర్తలకి ఎటువంటి ఆపద వచ్చినా క్షణాల్లో వాళ్ళ ముందు ఉండి వాళ్ళకి న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు.
పెట్టిన అధికారులని, ఇక్కడ వైఎస్ఆర్సీపీ నాయకుల్ని కూడా వదిలే ప్రసక్తి లేదు. వారి వారికి రోజులు దగ్గర పడినాయా లేదా అన్ని గుర్తున్నాయి. ఇక్కడ నాయకులతో అన్ని విషయాలు తెలుసుకున్నా కాబట్టి ఎవరిని వదిలే ప్రసక్తే లేదు. కొంతమంది అప్పుడే మేము తెలుగుదేశంలోకి వస్తాం, జనసేనలోకి వస్తాం, భారతీయ జనతా పార్టీలోకి వస్తాం అంటున్నారు. నేను ఒకటే చెప్తున్నా, నేను ఒకటే చెప్తున్నా, ఇక్కడ డంపింగ్ యార్డు లేదు. అలా ఏదైనా చేయాలి అంటే ఎవరైనా మంచి వారు ఉంటే మీ సమ్మతితో మీరు ఓకే అంటేనే చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. అలాగే ఇక్కడ ముఖ్యంగా నేను ఏదైతే ఎలక్షన్లో